నమస్తే, this is Murthy from Sringeri Sharada Peetham. బెంగుళూరుకి సుమారుగా రెండు వందల కిలోమీటర్ల దూరంలో శ్రీ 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 శంకరాచార్యుల వారిచే ప్రతిష్ఠించబడినటువంటి శృంగేరి శారదా పీఠం ఆస్థానంలో ఉన్నాను నేను ఇప్పుడు. తుంగా నదీ తీరంలో వెలిసిన చూస్తున్నారు కదా, ఇది తుంగా నది. భద్ర వేరే చోట ఉంటుంది, అది వేరే విషయం. తుంగభద్రగా మనకి అందరికీ సుపరిచితం. ఈ తుంగా నదీ తీరంలో శృంగేరి శారదాపీఠం ఏర్పాటు చేయబడింది. చదువుల తల్లి వాగ్దేవి సరస్వతి విద్యాలక్ష్మి ఒక్కటేంటండి, ఎన్ని రకాల పేర్లతో కొలిచిన అందరికీ విద్యాబుద్ధులు నేర్పించేది అమ్మలగన్న అమ్మ, మూలపుటమ్మ శ్రీ భద్రకాళి యొక్క అవతారం విద్యాలక్ష్మి యొక్క ఆస్థానంలో నేనున్నాను ఇప్పుడు. మీకు చూస్తున్నారు కదా ఈ శృంగేరి శారదాపీఠం అంటే శారదాదేవికి ప్రత్యేకించి ఒక ఆస్థానం అంటూ ఉన్నదంటే అది ఇదేనండి. ఈ నదీ తీరంలో చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించారండి అమ్మవారి ఆలయాన్ని. ఎన్నో వేల మంది, లక్షల మంది తండోపతండాలుగా చూస్తున్నారు కదా. ఈ పార్క్, కార్ పార్కింగ్ చూస్తుంటే ఎన్ని వేల వెహికల్స్ ఇక్కడికి వచ్చాయో. అంటే ఏదైనా ఆధ్యాత్మికతలో ఉన్న అంటే ఒక మహత్వం అంతే అదేనండి. ఇన్ని మనిషి ఎన్ని రకాలుగా అంటే దేవుని పాదాల చెంతగా ఆకాశంలో వెళ్తున్నాడు, అంతరిక్షంలోకి వెళ్తున్నాడు, ఎన్నెన్నో సాధిస్తున్నాడు. ఎన్ని సాధించినప్పటికీ తన మేధో సంపత్తి ఎంత పెరుగుతున్నప్పటికీ ఆ మేధో సంపత్తిని ఇచ్చింది ఎవరండి? విద్యాలక్ష్మి కదా. ఆ విద్యాలక్ష్మి ఆశీస్సులు లేనిదే మనకి జ్ఞానం లేదు, జ్ఞాస లేదు. అటువంటి అమ్మలగన్న అమ్మ యొక్క ఆశీర్వచనంతో ఈరోజు నేను ఇంతవరకు ఎదిగాను. నా వాళ్ళని మీతో పాటు అంటే నా యొక్క ఈ ఆనందాన్ని మీతో పంచుకునేందుకు గాను ఈ యొక్క చిన్న వీడియో ద్వారా మీకు సుపరిచితం అవుతున్నాను. ఇక్కడ చూడండి, ఇక అమ్మవారి కృపాకటాక్షం ఇప్పుడే నేను దర్శనం చేసుకుని వచ్చాను. ఇక్కడ చేరువలో తుంగా నదీ తీరంలో ఇక్కడ చిన్న రోప్ వే అంటే చిన్న బ్రిడ్జ్ ఒకటి కట్టారు, అది కూడా చూడండి. అంటే ప్రకృతికి అంటే ప్రకృతి ఒడిలో మనం పరవశ పరవశం అంటారు కదా, ఆ రకంగా అనమాట ఇది. మామూలు బ్రిడ్జ్ మీద నడడం వేరే, ఇటువంటి బ్రిడ్జ్ మీద మనం అదైతే కాంక్రీట్ బ్రిడ్జి దూరంగా ఉంది కదా, ఇది రోప్ బ్రిడ్జి చూస్తున్నారు కదండి. అంతేనా జాహ్నవి గంగమ్మకి అంటే గంగా నది మనం అంటాం కదా, గోదావరి, కావేరి, గంగా, తుంగభద్ర, ఈ పేరు ఏదేమైనప్పటికీ జలం చూస్తే ఒక రకమైన వరం అండి. అది సకల జీవరాశులకి మూల పదార్థం కదా. అటువంటి జలం యొక్క ఉపరితలంలో ఉన్నాను నేను. చూడండి, చాలా అద్భుతంగా ఉంది ఈ వాతావరణం చూస్తుంటే.
చూశారు కదా, ఈ అమ్మలగన్న అమ్మ యొక్క ఆశీర్వచనం పొందాలంటే మీరు బెంగళూరు మీదుగా సుమారుగా ఘాటీ రూట్లో ప్రయాణం చేసి ఈ శృంగేరి పీఠానికి రావాలి. సుమారుగా ఒక రెండు వందల కిలోమీటర్ల దూరంలో.
சரி, கொஞ்சம் இந்த மாதிரி.
మరిన్ని వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఇక సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. జై వాగ్దేవి మాత సరస్వతి మాతాకి జై.